జూన్ ఇరవై ఇరవై ఐదు తేదీన బదిలీలు కాబడిన ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేయాలని చెప్పి నలభై ఎనిమిది గంటలు రిలే నిరాహార దీక్షకి పిలుపునిచ్చారు. అయితే ఏపీటీఎఫ్ ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హజరత్ గారు ఉన్నారు. అయితే రాత్రి చూసాం, జోరు వర్షంలో కూడా నిరాహార దీక్షను కొనసాగించారు. అయితే ఇప్పుడు కూడా ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడికి వచ్చి అసలు ఏం జరిగిందని కూడా మాట్లాడలేదని కూడా చెప్తున్నారు. అయితే అసలు ఏంది, ఎందుకని ఈ దీక్ష చేస్తున్నారు హజరత్ గారిని అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి సార్, ఎందుకని మీరు ఈ దీక్ష ఒప్పుకున్నారు, ఎందుకని?
రెండు వేల ఇరవై ఐదు జూన్లో బదిలైనటువంటి ఉపాధ్యాయులని రిలీవర్ లేరన్న ఉద్దేశంతో కావాలనే దురుద్దేశపూర్వకంగా DEO గారు ఆపి ఉన్నారు. అదేమంటే DEO గారితో మాట్లాడితే ఆల్రెడీ ఉపాధ్యాయులు మీ దగ్గర ఉన్నారు, వాళ్ళు పంపించి రిలీవ్ చేయండి అని చెప్పినప్పటికి కూడా వారు నిన్నటి నుంచి దీక్షలో కూర్చొని ఉంటే, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజు ఇక్కడ దీక్షలో నలభై ఐదు గంటల నుంచి కూర్చొని ఉంటే కనీసం కార్యాలయం కూడా రావడం లేదు. మరి తప్పించుకొని దొంగలా తిరుగుతున్నాడా లేకపోతే కావాలని చేస్తున్నారా అనేటటువంటిది అర్థం కావడం లేదు. కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా తక్షణమే కార్యాలయానికి వచ్చి సమాధానం చెప్పి ఈ సమస్యని పరిష్కరించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నా.
ఎందుకని అసే అయితే గత ఏ జిల్లాలో కూడా అన్ని జిల్లాలలో ఈ పరిస్థితి అంటారు, ఎందుకని DEO గారు నలభై ఎనిమిది గంటలు దీక్ష చేస్తున్నా మీతో చర్చలు జరపలేదు అంటారు?
ఇప్పుడు రాష్ట్రంలో కేవలం ఐదు లేదా ఆరు జిల్లాల్లో మాత్రమే ఈ సమస్య ఉంది. మిగతా చోట ఎస్జిటీలు ఎక్సెస్ ఉన్నారు. ఒక నాలుగైదు జిల్లాలో ఎస్జిటీలు దరిదాపుగా తక్కువ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఆల్రెడీ కమిషనరు, DEO గారు అందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు మిగిలిన జిల్లా వాళ్ళందరూ కూడా వారి తాలూకు సంబంధించిన సమస్యకు పరిష్కారాన్ని ఎత్తుక్కున్నారు. ఈ DEO మాత్రం దరిదాపుగా మూడు రోజుల నుంచి కమిషనర్ గారికి చెప్పాను, ఆయన నాకు ఎలాంటి వివరాలు ఇవ్వలేదు, కాబట్టి నేనేం చేయలేనంటూ కార్యాలయంకి రాకుండా దొంగ తిరిగినట్లుగా బయట మాత్రమే తిరుగుతున్నాడు. ఇలాంటి అధికారుల్ని ఈ ప్రభుత్వాలు ఎందుకు నియమిస్తున్నాయో అర్థం కాని పరిస్థితిలో ఉంది. గతంలో అనేక మంది అధికారులు చేసిన తప్పులకి గత ప్రభుత్వాలు పతనమైపోయినాయి. ఈరోజు ఇలాంటి అధికారులు కానీ కంటిన్యూ చేస్తే, ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు కలిగినటువంటి అధికారులు, ఇలాంటి పాశవిక చర్యలకు లోనైనటువంటి అధికారులు కనీసం దీక్షలో ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా నలభై ఐదు గంటల నుంచి కూర్చొని ఉంటే కనీసం వీరి తాలూకు ఆలోచనలు కానీ వచ్చి అసలు ఏంటి సమస్య, ఈ సమస్య పరిష్కారం ఎలా చేయాలి అన్న ఆలోచనలు కూడా లేడు. కాబట్టి ఇలాంటి అధికారి పైన ఈ ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నాయో, ఎలాంటి చర్యలు తీసుకోవాలో, అదేవిధంగా జిల్లా గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ విషయం మీద నిర్ణయం తీసుకోవాలని, ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోకుంటే విద్యా వ్యవస్థ మొత్తం కూడా పతనమయ్యే పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాను.
గతంలో ఇలాంటి పరిస్థితి ఉందంటారా?
గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి లేదు. ఎందుకు ఈ ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటే ఆల్రెడీ అన్ని వేకెన్సీ చూపించిన తర్వాత వాళ్ళ ఎస్ఆర్లు, వాళ్ళ సేవా పుస్తకాలు, వాళ్ళ ఎల్పిసి ఇచ్చినప్పటికీ కూడా బలవంతంగా వారిని మరలా పాత ప్రదేశాలకు పంపించి అక్కడే ఉంచున్నారు. అసలు పిల్లలే లేని పాఠశాలల్లో వాళ్ళు ఉంటే వాళ్ళే పంపించట్లేదు. వాళ్ళు ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారో దానికంటే ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని పంపించట్లేదు. అదేవిధంగా మరో కొన్ని ప్రదేశాలలో ఎంటీఎస్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కూడా పంపించడం లేదు. కాబట్టి ఈ DEO తను పూర్తిగా ఒక దుర్మార్గమైన వైఖరిని, కుట్రపూరిత వైఖరిని, అసంబద్ధ వైఖరిని ఈ DEO ప్రదర్శిస్తున్నాడు. ఇలాంటి డిఈఓలు ఉన్నటువంటి కారణంగా అటు కార్యాలయమే కాకుండా జిల్లా విద్యా కూడా మొత్తం కూడా భ్రష్టు పట్టే పరిస్థితి ఉంది. ఇది చిన్న సమస్య. ఈ సమస్యని పరిష్కరించకుండా కావాలనే హై స్కూళ్ళు, ఎలిమెంటరీ స్కూళ్ళు అన్నటువంటి భేదభావాల్ని, డివైడ్ అండ్ రూల్ అనేటటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనని కుట్రపూరితంగా ఆలోచిస్తూ ఉన్నాడు. నిన్న సాయంత్రం ఇక్కడికి అన్ని పనులు కలెక్టరేట్లు అయినప్పటికీ కూడా ఇక్కడ దీక్ష జరుగుతుందని తెలిసి కూడా ఇంటికి వెళ్ళి నేను ఇంట్లో ఉన్నాను, నేను రాలేనని చెప్పి ఆరున్నరకే చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము రాత్రిపూట కేవలం ఇక్కడే కంపెనీగా ఎంత వర్షం వచ్చినా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన ఇక్కడికి రానిటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కొనసాగుతూ ఉన్నాడు. అదేవిధంగా ఈ రోజు రెండవ రోజు దీక్షని మరలా కంటిన్యూగా నిరాహార దీక్షని చేస్తూ ఉంటే ఈరోజు ఇప్పటికి కూడా రాలేడు రాలేని పరిస్థితుల్లో ఆయన మరి ఎక్కడున్నాడో అడిగితే సమాధానం లేదు. కాబట్టి ఇలాంటి అధికారిని తక్షణమే సస్పెండ్ కూడా కాదు, అవసరమైతే టెర్మినేట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వీళ్ళు విద్యాశాఖకి పట్టినటువంటి చీడపురుగులుగా ఈరోజు ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను అభ్యర్థిస్తున్నాను. ఇది చాలా చిన్న సమస్య. ఈ సమస్యని పరిష్కరించడానికి వాంటెడ్గా చేస్తున్నారు కాబట్టి కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తున్నా, వీరు ఏదైతే డిఎస్సిలో వేకెన్సీలు చూపించారో ఆ వేకెన్సీలు ఫైల్ అన్ని మీరు తెప్పించుకోండి. ఈయన వేకెన్సీలు కూడా దొడ్డిదారులు చూపించున్నాడు. కా కలిగిరి మండలంలో ముక్తాపురం అనేటటువంటి ఒక పాఠశాలలో పదహారు మంది పిల్లలుంటే అక్కడ కేవలం ఒక టీచర్ని ఇవ్వాల్సి ఉంటే ఇద్దరు టీచర్ని ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా పదవ తారీఖు నాడు, తొమ్మిదవ తారీఖు నాడు రెడ్డిపాలెం వాకాడు మండలం పదిగా చూపించినటువంటి రోలు నిన్నటి రోజున పదహారుగా రోలు ఎలా మారింది. కాబట్టి ఈయన చేసే అన్ని పొరపాట్లే చేస్తూ కావాలని అవి మసిపూసి మారేళ్లకాయలాగా చేస్తూ ప్రతిదాన్ని కూడా కమిషనర్ మీద చూపిస్తున్నాడు. కమిషనర్ ఇచ్చాడు నేను చేయలేదు, కమిషనర్ ఇస్తే నేను చేస్తానని చెప్తూనే మరొక పక్క నిన్న రాత్రి ఒక మెసేజ్ పంపించాడు, అందరికీ లైవ్ మెసేజ్, ఆడియో మెసేజ్ పంపించాడు. దాంట్లో స్కూల్ అసిస్టెంట్ ఎవరిని కూడా ఈ యొక్క టీచర్లు రిలీవ్ కాలేదో అక్కడికి ఎవరిని పంపించొద్దని, అది కమిషన్ నుంచి ఆదేశాలు లేనప్పటికీ కూడా, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేనప్పటికీ కూడా దుందుడుగ్గా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి మేము ఒకటే బేషరతుగా తప్పనిసరిగా ఎవరైతే టీచర్లు రిలీవ్ కాలేదో వాళ్ళందరినీ రిలీవ్ చేయండి. లేని పరిస్థితుల్లో మరలా చెప్తున్నా, DEO గారు మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మీరు ఈ సమస్యని పరిష్కరించలేని పక్షంలో ఈ దీక్ష ఆమరణ నిరాహార దీక్షకైనా మారేటటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్య పరిష్కారం చేస్తేనే ఈరోజు ఏపీటీఎఫ్గా మిమ్మల్ని సహించే పరిస్థితి ఉంది. లేని పరిస్థితుల్లో మీరు చేస్తున్న దుర్మార్గాలు, మీరు చేస్తున్న కుట్రలు, పైల్లో మీరు చేస్తున్నటువంటి దుర్మార్గమైన వైఖరి అన్నింటినీ కూడా ఎండగట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు తక్షణమే కార్యాలయానికి వచ్చి ఈ సమస్యను పరిష్కారం చూపాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నా.
ఇక్కడ మనం చూసినట్టయితే నలభై ఎనిమిది గంటలకు దీక్షను ఏదైతే నిరాహార దీక్ష పిలుపునిచ్చారో, అయితే మనం చూసినట్టయితే నిన్నటి నుంచి కూడా DEO కూడా ఇక్కడ కార్యాలయాన్ని కోరలేదు. అయితే ఇక్కడ కూడా మాకు వేరే ప్రోగ్రామ్ ఉందని చెప్తున్న పరిస్థితి. అయితే మనం చూసినట్లయితే చిన్న సమస్య, ఈ సమస్యని పరిష్కరించవచ్చు. అయితే ఇలాంటి వారి వల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందని కూడా ఇక్కడ మనకి ఏపీటీఎఫ్ నాయకులు కూడా చెప్తున్నారు. అయితే మనం ఇలాంటి పరిస్థితి ఏ ఏ జిల్లాలో కూడా లేదు ఎప్పుడు కూడా. అయితే గత రెండు మూడు జిల్లాల్లో ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యను కూడా పరిష్కరించారు. అయితే నెల్లూరు జిల్లాలో కావాలని DEO గారు ఒంటెద్దు పోకడతో కూడా DEO పోతున్నాడు. అయితే దీనిపైన కలెక్టర్ గారు ఒక నిర్ణయం తీసుకొని డిఓని విచారించాలని కూడా ఏపీటీఎఫ్ నాయకులు చెబుతున్న పరిస్థితి. DEO కార్యాలయం నుంచి NLR news Nellore.